అందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై నాలుగు మే పదమూడున జరిగిన ఆంధ్రప్రదేశ్ శాసనసభ మరియు పార్లమెంట్ ఎన్నికలలో భారతీయ జనతా పార్టీ, జనసేన మరియు తెలుగుదేశం కలిసి పోటీ చేసిన ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చి ఆ కూటమి నుంచి నారా చంద్రబాబు నాయుడు గారు సీఎం అయిన సందర్భంగా ఒక సాధారణ భారతీయ జనతా పార్టీ కార్యకర్తగా భద్రాచలాన్ని ఆంధ్రాలో కలపాల్సిందిగా కోరుకుంటున్నాను. ఎందుకంటే భద్రాచలం అనే ప్రదేశం ఆంధ్రాకి సంబంధించిన భూభాగం కాబట్టి. ఈ విషయం నేనే కాదు, స్వయంగా మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారే పశ్చిమ గోదావరి జిల్లా నరసాపురంలో జరిగిన ఎన్నికల ప్రచారంలో ప్రసంగించారు. కావాలంటే ఒక్కసారి ఈ వీడియో చూడండి.
భద్రాచలాన్ని ఏపీకి ఇచ్చేస్తే మునిగిపోకుండా గుండెల్లో పెట్టుకుని కాపాడుకుంటామని చెప్పారు ముఖ్యమంత్రి చంద్రబాబు. పశ్చిమ గోదావరి జిల్లా నర్సాపూర్లో జరిగిన ఎన్నికల ప్రచార రోడ్ షోలో మాట్లాడారు ఆయన. సముద్రంలోకి పోయే నీటిని వాడుకోవడానికి పోలవరం నిర్మించుకుంటుంటే కేసీఆర్ కేసులు వేస్తున్నారని విమర్శించారు చంద్రబాబు.
సముద్రం లేకపోయే నీళ్లు కట్టుకుంటే దానికి అబ్జెక్షన్ ఈయన ఈయన పెత్తనం మనకు కావాలి, ఈయన పర్మిషన్ మనకు కావాలి. ఇప్పుడు అంటున్నాడు ఏదైతే భద్రాచలం మునిగిపోతుందని. ఎవరి తమలో భద్రాచలం మందవనా కాదా? మునిగిపోకుండా మేమే చూసుకుంటాం, మాకు ఇచ్చేసి భద్రాచలం నీకు ఇష్టం లేకపోతే. నేను చెప్పింది కరెక్ట్ అవునా కాదా? భద్రాచలం మంది, ఆ భద్రాచలం మనకే ఇమ్మనండి, మనమే కాపాడుకుంటాం, మునగకుండా చూసుకుంటాం, శ్రీరాముని గుండెల్లో పెట్టుకొని పూజ చేసుకుంటాం, ఏ బాధ లేదు.
చూశారుగా మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు భద్రాచలం ఎవరిది అంటున్నారో. ఇప్పుడు కేసీఆర్ ఎవరు భద్రాచలాన్ని ఇవ్వటానికి? అప్పుడు కేసీఆర్, ఇప్పుడు రేవంత్ రెడ్డి. రేవంత్ రెడ్డి అయినా మన భద్రాచలాన్ని మనకిస్తాడా అంటే ఇవ్వడు. మనం పోరాడి సాధించుకుంటేనే తప్ప మన భద్రాచలాన్ని మనం దక్కించుకోలేం. అసలు తెలంగాణ ఏర్పడిన వెంటనే రెండు వేల పద్నాలుగులో కేంద్ర కేబినెట్ తొలి సమావేశాల్లోనే ఏడు ముంపు మండలాలని మరియు ఐదు గ్రామ పంచాయతీలని ఆంధ్రాలో కలపడం జరిగింది. ఆ ఐదు గ్రామ పంచాయతీలు ఏంటంటే గుండాల, ఎటపాక, కన్నాయిగూడెం, పురుషోత్తమపట్నం, పిచుక పిచుకలపాడు అనే ఈ ఐదు గ్రామ పంచాయతీలని ఆంధ్రాలో కలపడం జరిగింది. ఈ ఐదు గ్రామ పంచాయతీలు అనేవి భద్రాచలం చుట్టూరు ఉంటాయి. సుమారు భద్రాద్రి రాముల వారికి చెందిన వెయ్యి ఎకరాల భూమి ఈ ఐదు గ్రామాలలో ఒకటైన పురుషోత్తమపట్నంలో ఉంది.
ఆనాడు సీతమ్మను రావణాసురుడు ఎత్తుకొని పోతుండగా రావణాసురుడిని జటాయు అడ్డుకున్న ప్రదేశం ఎటపాక. ఎటపాక అనేది ఈ ఐదు గ్రామ పంచాయతీలలో ఒకటి. మరి ముఖ్యంగా తెలంగాణ ప్రాంతమైన భద్రాచలంలోకి వెళ్ళాలంటే ఆంధ్ర ప్రాంతమైన ఎటపాకలో నుంచే వెళ్ళాలి. బయటికి రావాలన్నా ఆంధ్ర ప్రాంతమైన ఎటపాకలో నుంచే బయటికి రావాలి. మరి అట్లాంటప్పుడు భద్రాచలం ఆంధ్రాకి చెందుతుందా, తెలంగాణకి చెందుతుందా? ఆంధ్రాకే చెందుతుంది. కాబట్టే మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ యాదాద్రిని అభివృద్ధి చేసినట్టు భద్రాచలాన్ని అభివృద్ధి చేయలా. ఎందుకంటే భద్రాచలం రేపో మాపో ఆంధ్రాలో కలుస్తుంది కాబట్టి. ఒకవేళ భద్రాచలాన్ని కూడా అభివృద్ధి చేద్దామనుకున్నా అది జరగని పని. ఎందుకంటే అక్కడ ఒక డంపింగ్ యార్డ్ కట్టడానికి కూడా చోటు లేని పరిస్థితి. అదీ కాక భద్రాచలాన్ని జిల్లా కూడా చేయలేని పరిస్థితి ఏర్పడింది. ఎందుకంటే జిల్లా కార్యాలయం కట్టడానికి కూడా చోటు లేదు అక్కడ. పేరుకి ప్రసిద్ధిగాంచిన భద్రాచలమైన భద్రాచలం జిల్లా కార్యాలయం కొత్తగూడెంలో ఉంది. జిల్లా పేరు కూడా తాత్కాలికవంతమైన పేరు, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అని. రేపు భద్రాచలం ఆంధ్రాలో కలిశాక ఉట్టి కొత్తగూడెం జిల్లా. రేపు జరిగేది ఇదే కాబట్టి తెలంగాణలో ఏ ప్రభుత్వం ఏర్పడ్డా భద్రాచలాన్ని అభివృద్ధి చేయడానికి ముందుకు రాని పరిస్థితి ఏర్పడింది. ఇకపోతే మరీ ముఖ్యంగా మరీ మరీ ముఖ్యంగా ఈ ఐదు గ్రామ పంచాయతీలని ఆంధ్రాలో విలీనం చేశాక అక్కడ నివసించే ప్రజలు కూడా తీవ్ర ఇబ్బందులకి గురవటం జరిగింది. ఎట్లా అంటే వీరిని ఆంధ్రాలో కలిపిన తర్వాత ఈ ఐదు గ్రామ పంచాయతీలు అల్లూరి సీతారామరాజు జిల్లా కిందకు వెళ్ళాయి. వీరి జిల్లా హెడ్ క్వార్టర్స్ పాడేరులో ఉంది. పాడేరు సుమారు మూడు వందల కిలోమీటర్ల దూరం ఈ ఐదు గ్రామ పంచాయతీలకి. వీరికి ఏ సమస్య వచ్చినా విద్యాపరంగా కానీ, వైద్యపరంగా కానీ, వ్యవసాయ పరంగా కానీ ఏ చిన్న సమస్య వచ్చినా సుమారు మూడు వందల కిలోమీటర్లు ప్రయాణించి వీరికి వచ్చిన సమస్య తీర్చుకోవాల్సిన పరిస్థితి.
తెలంగాణ ఆంధ్రప్రదేశ్ విడిపోయిన తర్వాత ఎక్కువగా నష్టపోయిన గ్రామాలు ఏవయ్యా ఉన్నాయంటే ఈ భద్రాచలం చుట్టూరు ఉన్న ఈ ఐదు గ్రామాలే. ఒక్కసారి రాజకీయ నాయకుడిలా కాకుండా సాధారణ వ్యక్తిలా ఆలోచించండి. అక్కడ నివసించడం ఎంత కష్టమో. కాబట్టి అక్కడ నివసించే ప్రజలకి అన్ని సదుపాయాలు కలిగి ఉన్న భద్రాచలాన్ని ఆంధ్రాలో కలిపితే ఈ ఐదు గ్రామ పంచాయతీ ప్రజలు సమస్యలు తీర్చిన వారు అవుతారు. అలాగే భద్రాచలం అభివృద్ధికి బాటలు వేసిన వాళ్ళు అవుతారు. కాబట్టి నారా చంద్రబాబు నాయుడు గారిని భద్రాచలాన్ని ఆంధ్రాలో కలపాల్సిందిగా కోరుకుంటున్నాను. అలాగే అక్కడ నివసించే ప్రజలు కూడా వీరిని తిరిగి మళ్ళీ తెలంగాణలో కలపాలని దాదాపు పది సంవత్సరాల నుంచి అనేక సార్లు అనేక సందర్భాల్లో అనేక నిరసనలు చే చేయటం జరిగింది. కానీ ఫలితం మాత్రం ఏమీ లేదు, ఏమీ ఉండదు కూడా. ఎందుకంటే రెండు వేల పద్నాలుగులో ఆంధ్ర తెలంగాణ విడిపోయిన తర్వాత తెలంగాణకి వచ్చిన నష్టమేంటో నాకు తెలియదు, కానీ ఆంధ్ర మాత్రం సర్వం కోల్పోయి రాజధాని లేని రాష్ట్రంగా మారి పదకొండు సంవత్సరాలు కావస్తుంది. అయినా ఏం పర్వాలేదు, ప్రస్తుతం ఈ రాష్ట్రంలో ఎన్డీఏ కూటమి నడుస్తుంది. ఇకపైన ఎన్డీఏ కూటమి నడుస్తుంది, ఆ పైన కూడా ఎన్డీఏ కూటమి నడుస్తుంది. ఆ కూటమికి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు. తెలంగాణ డెవలప్డ్ స్టేట్గా మారడానికి ముఖ్య కారణం తెలంగాణలో మించిన అభివృద్ధి ఆంధ్రాలో చేసి చూపిస్తా అని కంకణం కట్టుకున్న వ్యక్తి మనకి ముఖ్యమంత్రిగా ఉండటం మన అదృష్టం. రేపు భద్రాచలం ఆంధ్రాలో కలిశాక ఆంధ్రప్రదేశ్ అభివృద్ధిని ఎవ్వరూ ఆపలేరు. కాబట్టి ఆ ఐదు గ్రామ పంచాయతీలు ప్రజలు కూడా వారిని తిరిగి తెలంగాణ కలపాలని కాకుండా వారికి అన్ని సదుపాయాలు కలిగి ఉన్న భద్రాచలాన్నే ఆంధ్రాలో కలపాలని నిరసనలు తెలిపితే మార్పు ఉంటుంది అని నా అభిప్రాయం. అలాగే ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు కూడా భద్రాచలాన్ని ఆంధ్రాలో కలపటానికి అన్ని విధాలా కృషి చేయాల్సిందిగా కోరుకుంటున్నాను. జై హింద్, జై శ్రీరామ్.